Hi friends, good morning. మేమైతే భీముని మల్లారెడ్డిపేట గ్రామంలోని టెంపుల్కి వెళ్ళాము అక్కడ. సో అక్కడ వాటర్ కానీ బండలు కానీ చాలా బాగున్నాయి. మా వారు నేనైతే కాళ్ళు కడుక్కోవడానికి అలా వాటర్ దగ్గరికి వెళ్ళాము. సో చూడండి, అంత టెంపుల్ మొత్తం బండల మధ్యలో ఉంటుంది. సో చాలా బాగుంది, చూసేయండి మీరు కూడా. వాటర్ కానీ అక్కడ చుట్టూ మొత్తం బండలే. పైన వచ్చేసి వీడియో తీశాను. అలా వెళ్తూ ఉన్నాము. ఇది ఇక్కడ జారుడు బండ. సో లాస్ట్కు చూపిస్తాను చూడండి, బాగుంటుంది అది కూడా. ఇంకా వెళ్తూ ఉన్నాం అలా. బాగుంది కదండి లొకేషన్. స్టార్టింగ్ మెట్లు అండి ఇక్కడ అన్ని పెద్ద పెద్ద బండలు, చెట్లు చాలా బాగున్నాయి. సో వెళ్తూ ఉన్నాము. చిన్నగా అట్లా వీడియో తీసుకున్నాము. మా వాళ్ళు మాత్రం నన్ను వదిలేశారు, వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఆగమన్నాను, ఒక వీడియో తీసుకుంటూ ఆగండి అంటే ఒక టూ మినిట్స్ ఆగి వెళ్ళిపోయిండు. ఆల్మోస్ట్ temple దగ్గరికి వచ్చేసామండి. వ్యూ చాలా బాగుంది కదండి. సో ఇక్కడ ఆగారు, కొన్ని కొన్ని ఫొటోస్, వీడియోస్, రీల్స్ అలా తీసుకుందామని నేను ఆపానండి అక్కడ. సో తీసుకుంటా ఉన్నాము. ఇక్కడ గుళ్ళకైతే వచ్చేసాము. సో అక్కడ అర్చన అయిపోయింది, కొబ్బరికాయ కూడా కొట్టేసాము. అట్లా దేవుని దగ్గర ఉండి ఒక వీడియో తీసుకున్నాము. మంచిగా ఉంది temple మాత్రం. కాసేపు అలా కూర్చొని వీడియో తీసుకున్నాము. మా వారు మా చిన్న పాప మాత్రం లేరు, నేను మా పెద్ద ఆమె వీడియో తీసుకుంటున్నామండి అక్కడ కూర్చొని. సో ఇక్కడ అయిపోయింది. ఇంకా వేరే temple అన్నట్టు అక్కడే దగ్గరే, అక్కడికి వెళ్తున్నాము. సో ఇది చాలా పురాతనమైన ఆలయం అండి, చాలా బాగుంది. కానీ కానీ అక్కడ చాలా కోతులు బాగున్నాయి. ఇక్కడ రెండు టెంపుల్స్ ఉంటాయండి.
దర్శనం చేసుకున్నాం. ఇది పైన అక్కడ మా వదినండి, వాళ్ళది అదే విలేజ్. సో మేము వస్తున్నామంటే అక్కడికి వచ్చింది, తీసుకొచ్చాము. ఇక్కడ వాటర్ ఫ్లోయింగ్ చూపిస్తున్నా చూడండి, చాలా బాగుంది. వాటర్ అలా వస్తూ ఉన్నాయి, అవి ఎప్పటికీ అట్లానే పారుతూనే ఉంటాయి. ఇక్కడ బలగం మూవీ షూటింగ్ కూడా జరిగిందండి. మా వాళ్ళు ఎక్కడికి వాళ్ళు అక్కడ వీడియోస్ తీసుకుని ఇట్లా చాలా బిజీ. బాగుంది కదండి, ఎప్పటికీ గుర్తుండిపోతాయని అట్లా వీడియోస్ ఫొటోస్ తీసుకున్నామండి. నేను చాలాసార్లు వచ్చాను, బట్ ఎప్పుడు వీడియో తీయలేను. ఓవరాల్గా ఇలా ఉంటుందండి temple. ఇటు సైడ్ ఆంజనేయ స్వామి temple, అటు వేరే టెంపుల్స్, శివాలయము, ఇంకా వేరే వేరే దేవుళ్ళు ఉన్నాయండి అక్కడ. సో వాటి నేమ్స్ అయితే నాకు గుర్తు రావట్లేదు. కోతులు మాత్రం చాలా ఉన్నాయి విపరీతంగా, కనీసం దేవునికి కొబ్బరికాయ కూడా కొట్టనీయట్లేదు. ఆ సౌండ్ విని వచ్చేస్తున్నాయి కొబ్బరికాయ తీసుకెళ్దామని. చేతిలో ఏమున్నా లా తీసుకెళ్తాయి, బా చాలా భయం వేసేసింది. సో కొట్టిన అన్ని కోతులకే ఇచ్చేసాం, కొబ్బరికాయలు ఒకటే ఒకటి ప్రసాదంగా అట్లా ఉంచుకున్నామండి. గుంపులు గుంపులు ఉన్నాయి అక్కడ కోతులు, చాలా భయం వేసింది. అదేంటండి సేమ్ మనుషుల్లానే అవి కూడా తిరిగేస్తున్నాయి. అవి ఎక్కడ వచ్చి మన మీద అటాక్ చేస్తాయని మాత్రం భయమైంది. సో అక్కడ శివాలయం టెంపుల్ అండి అది. మేము పులిహోర తెచ్చుకున్నాం, అక్కడ కూర్చొని తిందామని కూర్చున్నామండి. సో కోతులు కోతులు కూడా మా దగ్గరే కూర్చున్నాయండి. పక్కకు ఒక కోతి కూర్చుంది, చూపిస్తాను చూడండి. అది మంచిగా నిద్రపోతుంది, సేమ్ మన అలానే కూర్చొని నిద్రపోతూ ఉంది. సో చిన్న చిన్న వీడియో తీసుకున్నాం మేము ఫుడ్ తినేదాకా. సో అట్లనే కూర్చొని ఉందండి. మా ఫుడ్ అంతా అయిపోయాక తనకు కూడా కొంచెం పెట్టాము. సో నెక్స్ట్ ఇది ఫుడ్ అయిపోయిన తర్వాత వీడియో తీసుకున్నామండి. పైన రీల్స్ చేసామండి. మా వారు, మేము, పిల్లలు. ఇక్కడ అండి జారుడు బండ. సో భీముడు ఈ బండను పైకెత్తాడంట. సో అందుకే ఇక్కడ భీముని మల్లారెడ్డిపేట గ్రామం అని చెప్పారండి. అలా వచ్చేసిందట పేరు. సో ఇక్కడ జారుడు బండ అండి. మా పిల్లలు, మేము మేమందరం జారాము. సో మళ్ళీ నెక్స్ట్ నేను అట్లా వీడియో తీసుకున్నానండి. మంచిగా ఉంది వ్యూ. కాసేపు అట్లా మాట్లాడుకొని కూర్చొని ఉన్నాము. నెక్స్ట్ ఇక్కడ పుట్ట దగ్గర అండి, అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని దర్శనం చేసుకుంటున్నాము. ఇక్కడైతే దేవునికి మొక్కుతున్నామండి. మా పెద్ద పాప కూడా వచ్చేసింది. సో అలా అక్కడ దేవుని దగ్గర చిన్నగా వీడియోస్ తీసుకున్నాం. ఇక్కడ మా కోడలు మా చిన్న పాపని వీడియో తీస్తుంది. సో లొకేషన్ అయితే చాలా బాగుంది. సో నెక్స్ట్ మేము జారుడు బండ కాడకు వచ్చేసాం. మా వారిని కొన్ని స్టిల్స్ అట్లా తీస్తూ ఉన్నాము. తనేదో పైకి ఎత్తినట్టు జారుతూ ఉన్నాడు. చిన్నగా వీడియో తీసాము. అలాగే మా కోడలు మేము కూడా రీల్ తీసుకున్నాము. అక్కడ మా వదిన మా పిల్లల్ని తీసుకొని అట్లా నడుస్తూ ఉంటే వీడియో తీయంటే తీసాను. మా పిల్లలకి అన్నీ చూపిస్తుంది అక్కడ ఉండి. సో నెక్స్ట్ ఇది గుళ్ళ పైనే వీడియో తీస్తాను. నాకు అంతగా తీయరాదు, బట్ ట్రై చేసా. ఎవరి ఫోన్లో బిజీ వాళ్ళే ఉన్నామండి. మా వారైతే మా పిల్లల్ని అట్లా తీస్తున్నారు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.